Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి poranki nidamanuru రోడ్లోనే మహాలక్ష్మి నగర్లో ఉన్నాం. ఇది మనకి బందర్ రోడ్డుకి డిస్టెన్స్ చూస్తే కేవలం టూ కేఎం డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఇది మంచి ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ లో ఉన్న ఓపెన్ సైట్ అయితే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇది డైమండ్ చూస్తే కనుక ఫార్టీ వెస్ట్ ఫేసింగ్, ఆ లోతు వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ అండి. మనకు కనబడేది సైట్ అండి ఇది. ఆ, ఇది సైట్ అండి ఇది మనకి. అలాగే poranki నుంచి నిడమనూరు వెళ్ళే రోడ్డుకి కేవలం ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. చాలా మంచి లొకేషన్ చూస్తే కనుక మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. ఇది మనకి ఆ చుట్టూ చూస్తే కనుక మంచి లగ్జరీ అయితే హౌసింగ్, అలాగే విల్లాస్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక విల్లాస్ ప్రాజెక్ట్ కూడా ఉన్నాయి. మనకి ఈ చాలా ప్రీమియం గా లొకేషన్ చూస్తే ప్రీమియం లొకేషన్ అన్నమాట. చాలా ఆ, విశాలమైన వాతావరణంలో మనం ఒక డూప్లెక్స్ విల్లా కానీ సింప్లెక్స్ విల్లా కానీ కట్టుకుందాం వాళ్ళకి ఇది మంచి ఇది ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. ప్రైస్ విషయానికి వస్తే గజం వచ్చేసరికి యాభై తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారు. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. అలాగే మనకి అలాగే ఈ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాం. Thank you for watching.